సంఘాల ఐక్య వేదిక, గిరిజన ప్రజా సంఘాల ఐక్య వేదిక. చంపేసినటువంటి ప్రతాప్ రెడ్డిపై అట్రాసిటీ కేసు నమోదు. ప్రతాప్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి. గిరిజన
గిరిజనుల మీద అక్రమ కేసులు, సిగ్గో సిగ్గో గిరిజనుల మీద అక్రమ కేసులు. ప్రతాప్ రెడ్డి మీద వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. భూస్వాములతో కుమ్మక్కైనటువంటి ప్రతాప్ నువ్వు కేసు పెట్టలేదు.
దానికి హైకోర్టు ఇమ్యూనిటీ ఉందండి, హైకోర్టు ఆర్డర్ ఉంది, ఇంటర్ఫియర్ కాదు అని ఆర్డర్ ఉంది.
నువ్వు బోర్డు ఎందుకు పెట్టావు? అలాంటప్పుడు
ఆర్డర్ కాపీలన్నీ మీకు కూడా పెట్టా పెంచలయ్య గారు, ఆర్డర్ కాపీలన్నీ మీకు కూడా పెట్టాను.
పెట్టావు. ఆర్డర్ కాపీలు కాదు నువ్వు
మేము కూడా ఇంప్లీడ్ అవుతామని మా దగ్గర కేసు ఫైల్ కూడా తీసుకు బయట ఏదో ప్రయత్నించుకున్నారు. మనం ఏం అడ్డుకోలేదు ఏ రోజు కూడా. కానీ ఈ రోజు అది ఆక్రమణకు గురయ్యే పరిస్థితిలో అడ్డుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. మా ఉద్యోగ ధర్మం మాత్రమే మేము నిర్వహిస్తున్నాం.
ఫారెస్ట్ ఆస్తులు ఆస్తుల్ని కాపాడుతాను అంటున్నాడు.
ఖచ్చితంగా
కాపాడండి సార్, కానీ అందరికీ ఒకలాగా ఉండాలి.
అందరికీ ఒకే రకంగా ఉన్న.
సరే సార్, వేరే ఇంకో దారి చూపి మాకు పోతాం.
రాజ్యాంగంలో కల్పించిన చట్ట చట్టాన్ని మీ చేతిలో తీసేసుకున్నారు.
ఇంకో దారి చూపించండి సార్, వెళ్తాము. మేము ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, మేము పొలంలోకి వెళ్ళాం.
పరామర్శించాలంటే ర్యాలీగా ఇట్లా స్లోగన్లు చేస్తే వెళ్ళకూడదు.
అవును సార్, కుటుంబాన్ని పరామర్శించడానికి తప్పేం
ఈ ఇట్లా ఇట్లా వెళ్ళొచ్చా సార్?
సార్? మొన్న మనం భయభ్రాంతికి గురి చేశారు సార్.
ఇట్లా వెళ్ళొచ్చా?
కాదు కాదు సార్, మేమేమంటామంటే అదే మేము చెప్పేది.
వెళ్ళండి, వెళ్ళే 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 విధానం ఉండిద్ది. లీడర్లుగా మీరు లీడర్లుగా మీరు వెళ్ళొచ్చు.
ఓకే సార్,
ఇప్పుడు ఈ విధంగా
ఫ్లెక్సీ పక్కన పెడితే ఆయన కదా పెట్టింది,
సార్ ఈ రోజుకి గిరిజనులు భయపడిపోయినారు, అడవిలోకి
ఏ విధంగా పెట్టాడు ఆయన?
ఇళ్ళలోంచి బయటకు రావట్లా.
వెళ్ళిపోయారు ఈ రోజుకి.
బయటకు రావటంలా, బయటకు రాని కూడా చేశాడు అతను.
ఒక నిమిషం ఆగు,
చెప్పలేదు సార్, కావాలని అతను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గవర్నమెంట్.
దేనికి పనికిరాడు?
ఒక నిమిషం ఉండు.
పోటు కూలి చేసుకునే వాళ్ళ మీద కేసులు పెడతాడు అతను.
భూస్వాములు వందల ఎకరాలు ఆక్రమించుకున్నారు. ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
వెళ్ళకూడదు కదా
మా యొక్క నా సుబ్రహ్మణ్యం చనిపోయింది, ప్రతాప్ రెడ్డి కొట్టవాళ్ళు చనిపోయాడు.
మీరు చేసుకోండి, కానీ ఇట్లా ర్యాలీగా ర్యాలీగా వెళ్ళకూడదు కదా.
మేమందరం పోయి పరామర్శిస్తాం, తప్పేంటి అంటున్నాం. మేము పొలంలోకి పోము, మేము ఫారెస్ట్ లోకి పోము, భూములోకి మేము పోము సార్.
మీరు ఈ విధంగా ర్యాలీగా వెళ్ళకూడదు కదా.
భూముల్లోకి మేము పోము, మేము న్యాయబద్ధంగానే ఆ భూమిలో పోతాము, కోర్టు ప్రకారం పోతాము, మేము భూమిలో పోము.
న్యాయబద్ధంగా హైకోర్టు ప్రకారం మేము పోతాం. మోపూర్లో గత నెల పదహారు పదిహే పదిహేడవ తేదీన ఏదైతే గిరిజనుల మీద ఫారెస్ట్ అధికారులు ప్రయోగించినటువంటి నిర్బంధ కాండను నిరసిస్తూ ఈరోజు ఏదైతే గిరిజన సంఘాలు అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించడమైనది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే మోపూరు సర్వే నెంబర్ ఒకటిలో ఉన్నటువంటి దాదాపు పన్నెండు వందల యాభై రెండు ఎకరాలు గిరిజనులకు దక్కే వరకు మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఫారెస్ట్ అధికారులకు ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా ఫారెస్ట్ అధికారులారా, మీరు సక్రమంగా విధులు నిర్వర్తించే వారైతే మీరు సక్రమంగా విధులు నిర్వర్తించి ఇప్పటికీ స్టిల్ now revenue రికార్డుల్లో అది మేతపూరం బొగ్గా ఉంది, ఇది వాస్తవం. మీరు చేయాల్సినటువంటి పని సక్రమంగా చేసి మీరు స్వాతంత్రానికి ముందు గెజెట్ అని చెప్తున్నారు కదా, మరి గెజెట్ అని చెప్పినప్పుడు రెవెన్యూ రికార్డుల్లో ఇప్పటికీ ఎందుకు మేతపూరబోగ్గా ఉందాయా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
అందుకని ఒకటే చెప్తా ఉన్నాం, మీరు గిరిజనుల మీద దౌర్జన్యాలు చేసిన, బెదిరింపులకు పాల్పడినా ఒప్పుకునేటువంటి, ఉపేక్షించేటువంటి సమస్య లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే గత నెల పదిహేడవ తేదీన మీరు చేసినటువంటి దమనకాండ మీద ఇప్పటికే జాతీయ ఎస్టీ కమిషన్కి ఫిర్యాదు చేశాం, అలాగే రాష్ట్ర ఎస్టీ కమిషన్కి ఫిర్యాదు చేశాం, మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేశాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, గిరిజనులను వేధించినటువంటి ఫారెస్ట్ అధికారులను ఎస్టీ కమిషన్ ముందు, జాతీయ ఎస్టీ కమిషన్ ముందు ఖచ్చితంగా నిలబెడతానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అనేక సంవత్సరాలుగా ఇక్కడ తిష్ట వేసి కొంతమంది కబ్జాదారులతో, గిరిజనేతరులతో కుమ్మక్కైపోయి ఏదైతే అటవీ భూములను వాళ్ళకి దారాదత్తం చేస్తూ గిరిజనుల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడో ఇది దారుణం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే మోపూరు సర్వే నెంబర్ ఒకటికి సంబంధించి కూడా గత మే నెల మా వాళ్ళందరూ కూడా సాగులో ఉంటే నిమ్మ చెట్లు వేసుకుంటే అర్ధరాత్రి పోలీసులు వచ్చి మా వాళ్ళు ఎనిమిది మందిని అరెస్ట్ చేసి ముగ్గురిని కోర్టుకు పెట్టారు. ముగ్గురిని కోర్టుకు పెడితే గౌరవ కోర్టు జడ్జి గారు ఫారెస్ట్ అధికారులకు చీవాట్లు పెట్టారయ్యా. ఫారెస్ట్ అధికారులు చీవాట్లు పెట్టారు. రెవెన్యూ రికార్డులు అది మేతపూర్వకంగా ఉంది, మీరు ఎందుకు గిరిజనుల్ని అర్ధరాత్రి పోయి అరెస్ట్ చేశారని చెప్పి రిమాండ్ రిజెక్ట్ రిమాండ్ రిపోర్ట్ను రిజెక్ట్ చేసినటువంటి మాట వాస్తవం కాదా ఫారెస్ట్ అధికారులారా? ఆలోచన చేయండి.
నా పేరు ప్రతాప్ రెడ్డి. ఇక్కడ నేను డక్కిలి సౌత్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను గత ఒకటిన్నర సంవత్సరంగా. ప్రస్తుత వివాదం మోపూర్ రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి స్థానికులు కొంతమంది ఈ ఫారెస్ట్ భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఏడులోనే నోటిఫై అయినప్పటికీ కొద్దిగా రెవెన్యూ రికార్డ్స్లో ఇది ఇంకా అప్డేట్ కాకపోవడం వల్ల ఆ చిన్న లొసుగును ఉపయోగించుకొని దీంట్లో ఈ భూమిని ఆక్రమించుకోవాలని కొంతమంది గత రెండు సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నారు. అనేక పర్యాలు ప్రయత్నించినప్పటికీ మనం అడ్డుకున్నాము, వాళ్ళకి నచ్చజెప్పాము, వాళ్ళకి అవేర్నెస్ కలిగించాము. ఈ విధంగా అడవిని ఆక్రమించుకోవడం అనేటటువంటిది చట్టరీత్యా నేరం అని చెప్పి తెలియజేశాము. ఇది దశల వారీగా చేసుకుంటూ వచ్చాము. కానీ ప్రస్తుతానికి ఈరోజు అనేక సంఘాలన్నీ కలిసి మళ్ళీ ఇంకో మారు రిజర్వ్ ఫారెస్ట్లోకి ప్రయత్ని వెళ్ళేదానికి ప్రయత్నించారు. దీన్ని రెవెన్యూ, ఫారెస్ట్ మరియు పోలీసు మూడు శాఖలు ఉమ్మడిగా వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళకి అవగాహన కలిగించి ఆ వాళ్ళు ప్రయత్నాన్ని విరమింపజేసి పంపించాము. ప్రస్తుతానికి ఈ అంశము మనకు హైకోర్టు పరిధిలో ఉంది. హైకోర్టుకి అందరు గిరిజనులందరూ కూడా హైకోర్టుకి వెళ్ళున్నారు. పోలీస్, రెవెన్యూ మరియు ఫారెస్ట్ శాఖల తరఫున వీటికి మనం ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం ఫైల్ చేస్తున్నాము. కోర్టు పరిధిలో ఉన్నందువల్ల మనకు ఇండిపెండెంట్ జ్యుడిషియరీలో కోర్టు సుప్రీం తుదిగా మనకు ఈ హైకోర్టు యొక్క ఆదేశాలకి అందరూ కూడా మనం శిరసా వహించాలి. హైకోర్టు ఆదేశాలు ఏ విధంగా ఉంటే దాని ప్రకారం మేము నడుచుకుంటాం. దీంతోపాటు ఈ సహజంగా వాళ్ళు చేసినటువంటి అన్ని చిన్న చిన్న ఆరోపణలు అటువంటివి కామన్. ఏ ఆరోపణలు ఉన్నా కానీ వాళ్ళు మా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళొచ్చు. దాని మీద అధికారులు దాని మీద విచారణ జరిపి నిజ నిర్ధారణ జరిపి ఏదన్నా తప్పులు ఉంటే వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటారు. మీ ద్వారా ప్రజలకి, మీ ద్వారా అందరికీ తెలియజేయడం అంటే, దయచేసి అటవీ భూమిని ఆక్రమణకి పాల్పడవద్దు. అటవీ భూమిని ఉమ్మడి ఆస్తిగా, ప్రభుత్వ ఆస్తిగానే ఉంచితే మీ గ్రామాలందరూ కూడా మీ పశువుల మేతకు కానీ ఇతర వాటన్నిటికి కూడా మీకు అందరికి కూడా ఉపయోగపడే భూమిగా ఉంటుంది. పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా మీరు అందరూ కానీ చర్యలు తీసుకుంటే మీకు ఉమ్మడిగా ఉంటుంది. ఎవరైనా ఆక్రమించుకుంటే ఇది ఒక వ్యక్తికి వ్యక్తిగత ఆస్తులుగా అయిపోతాయి. మిమ్మల్ని ఎవరిని కూడా అందులోకి రానివ్వరు. అటువంటి చర్యల్ని ప్రభుత్వం కూడా ఉపేక్షించదు. ఎట్టి పరిస్థితుల్లో ఫారెస్ట్ భూమి, సెంటు భూమి కూడా ఆక్రమణ గురయ్యేదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంటు అనుమతించదు. మేము చాలా కృతనిశ్చయంతో ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించి ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించేదానికి మేము ఒప్పుకోము.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానము, దర్గామిట్ట, nellore. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి పుష్పయాగం మార్చి ఆరవ తేదీ గురువారం నాడు శ్రీ అమ్మవారి జన్మదినం శుభ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైన అనేక రకముల పుష్పములతో గురువారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ అమ్మవారికి పుష్పయాగం అత్యంత వైభవంగా నిర్వహించబడును. భక్తులందరూ పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచల్రెడ్డి పద్మావతి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి పుష్పయాగ శాశ్వత ఉభయకర్త.